Hello! Good morning all. నేనైతే మార్నింగ్ వాక్‌కెళ్తానండి. ఎక్కడ అంటే అది మా ఏరియాలో నల్ల చెరువు ఉందండి. నల్ల చెరువు చుట్టూ ట్రాక్ అయితే వాకింగ్ ట్రాక్ అయితే వేశారు. ఆ వాకింగ్ ట్రాక్‌లో వాకింగ్ అయితే చేస్తాను. మా నల్ల చె- చెరువుకి మంచి రోజులొచ్చాయండి. అదేంటంటే మొత్తం పూడిక తీశారండి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎ- చూడండి ఎంత బాగా మొత్తం తీసేశారు. ఎ- ఒక ఫిఫ్టీన్ ఫీట్ లోతైతే తవ్వారు. అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయ్యింది. కానీ ఇంకా పనులు చాలా పని జరుగుతుంది. రోజు అయితే జరుగుతుంది. చాలా పని అయితే ఉంది ఇంకా. ఈలోపు వర్షాలు పడ్డాయా మొత్తం వేస్ట్ అయిపోతుందండి. వర్షాలు పడ్డం మంచిది. యాక్చువల్‌గా ఈ సంవత్సరము లేట్ అవుతున్నాయి కదా వర్షాలు. లాస్ట్ ఇయర్ అయితే జూన్ ఫస్ట్ వీక్ అంతా మనకు వర్షాలు పడిపోయాయి. ఇప్పుడు థర్డ్ వీక్ వచ్చినా కానీ వర్షాలు పడలేదు. ఈ నల్ల చెరువు పూడిక తీత పనుల కోసమే ఈ వర్షాలు పడలేదో ఏమో తెలియదు. కానీ ఇదంతా పూడిక కంప్లీట్ అయ్యే లోపల ఇంకా ఒక టూ మంత్స్ కం టూ మంత్స్ పడుతుందేమో. ఈలోపు వర్షాలు అయితే పడకుండా ఉండవు కదండి. వర్షాలు పడతాయి, మరలా పూడిక మొత్తము క్లోజ్ అవుతుంది ఆల్మోస్టు. మరలా ఏంటంటే మరలా తీస్తూ ఉంటారు. ఇలా కాకుండా కొంచెం అర్లీగా స్టార్ట్ చేసుంటే బాగుండేదేమో. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇంకోటి ఏంటంటే ఇలా మీ ఏరియాలో చెరువులు ఏమన్నా పూడిక తీస్తున్నారా? అసలు పూడిక తీత అంటే ఏంటంటే చెరువులన్నీ కబ్జా చేసేసి మొత్తము చెత్త అంతా వేసేస్తున్నారు కదండి. అది మొత్తం నీట్గా తవ్వి చుట్టుపక్కల మొత్తము మంచిగా అండర్ గ్రౌండ్ వాటర్ అయితే డెవలప్ అవుతాయండి ఇట్లాంటి చెరువులు ఉండడం వల్ల. మీ ఏరియాలో కూడా ఇట్లాంటి చెరువులు ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి. Thank you. Thank you very much.